మన జగిత్యాల ముద్దుబిడ్డ ఎంపీ అభ్యర్థి తాటిపర్తి జీవన్ రెడ్డి గారు రేపు కోరుట్లలో సభ నిర్వహిస్తున్నందుగా ప్రతి ఒక్కరూ రేపు సీఎం గారు, ముఖ్యమంత్రి గారు అక్కడికి రావడం జరుగుతుంది కాబట్టి ఆశీర్వాద సభ ప్రతి ఒక్కరూ జగిత్యాల చుట్టూ పక్కల పరిసర ప్రాంత ప్రజలందరూ రేపు అక్కడికి విచ్చేసి సభను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతూ, అలాగే ఏదైతే నిన్న జరిగిన ఈ దుష్ప్రచారాలు ప్రతి ఒక్కటి శ్రావణి గారైనా ఎంపీ అరవింద్ గారైనా ఏదైతే చేస్తున్నారో వాళ్ళకి నేను ఒకటి నేను అడగాలనుకుంటున్నా. అబద్ధాల కోరు ఏదైతే అధికార దాహం జీవన్ రెడ్డి గారికి అని మీరు మాట్లాడుతున్నారో, అసలు అధికార దాహం అనేది ఎవరికి ఉంది? శ్రావణికి ఉందా, అరవింద్కు ఉందా, జీవన్ రెడ్డి గారికి ఉందా? అది మీరే మీ మాటల్లోనే చెప్పాలి. మీకుంది కాబట్టే 5 రోజుల్లో నేను పసుపు బోర్డు తీసుకొస్తా అని చెప్పి మీరు తీసుకొచ్చింది ఎప్పుడు? 5 సంవత్సరాలకు ఏం తీసుకొచ్చిర్రు? పేపర్ మీద స్పైస్ బోర్డుది ఒకటి పేపర్ పట్టుకొని వచ్చిర్రు. అదైతే పసుపు బోర్డు పేపర్ అయితే కాదు. మరి పసుపు బోర్డు పేపర్ అయితే దానికి ఒక కమిటీస్ ఉంటాయి, దానికి ఎన్నో కథలు ఉంటాయి, అవన్నీ మీకు తెలుసు. మరి అట్లాంటి కమిటీస్ ఎక్కడన్నా వేసిర్రా? వేయలేదు. మరి అది స్పైస్ బోర్డుది కాకుండా పసుపు బోర్డుది ఎట్లా అవుతుంది? మీరు ఇందులో ఫెయిల్ అయిపోయారు. మరి మళ్ళీ నేను నెక్స్ట్ గెలుస్తే నేను షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తానని చెప్తున్నారు. ఒకసారి గెలిపిస్తేనే నువ్వేం చేయలేవు, మళ్ళీ గెలిపిస్తే మీరు ఏం చేస్తారు? షుగర్ ఫ్యాక్టరీ తెరిపించి మళ్ళీ ఒకసారి బాండ్ పేపర్ రాసిస్తారా మాకు? అంటే ప్రజల్ని రైతుల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారా మీరు? అది కాకుండా మీరు ఎంపీగా ఉన్నారు, కేంద్రంలో మీ ప్రభుత్వం ఉంది అన్నప్పుడు మీరు ఏం చేయాలి? నిజామాబాద్ ఏదైతుందో స్మార్ట్ సిటీ అవుతుందా కాదా? అది మీ చేతిలో పనా కాదా? ఒకటే చెప్పండి. మరి మీకు 5 సంవత్సరాలు మీకు అధికారం ఉన్నప్పుడు మీరు స్మార్ట్ సిటీ చేయగలుగుతారా, చేయలేరా? మీరు చేయలేదు. అంతేకాకుండా 4 లైన్ కూడా చేయగలుగుతారు మీరు అక్కడి నుంచి ఇక్కడ వరకు మీరు చేయగలిగిరా? చేయలేరు. మరి మీరు ఏం చేసిరని చెప్పేసి ఇప్పుడు జీవన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు. జీవన్ రెడ్డి గారు ఇక్కడ మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ 40 ఫీట్లు యావర్ రోడ్డు 40 ఫీట్లు ఉంటే దాన్ని 60 ఫీట్లకు చేసిర్రు జీవన్ రెడ్డి గారు. నేను మళ్ళీ చేస్తా అని ప్లాన్ వేసుకున్న టైంలో సంజయ్ కుమార్ గారు గెలిచి నేను 100 ఫీట్లు చేస్తా అని చెప్పి దాని తర్వాత కొంచెం కొంచెంగా చేసిర్రు. మళ్ళీ నన్ను గెలిపించండి 100 ఫీట్లు చేస్తా అని చెప్తే ఇవాళ ప్రభుత్వం రాలేదు కాబట్టి ఆయన చేయలేకపోయారు. ఇవాళ ఎమ్మెల్సీగా ఉన్నారు, చేస్తారు ఖచ్చితంగా. ఇవాళ ఎంపీగా గెలిస్తే ఇంకా కొన్ని ఫండ్స్ తీసుకురావచ్చని మాత్రమే ఆయన నిల్చున్నారు. కానీ మీ లెక్క అధికార దాహం నెత్తిన పెట్టుకోనని మాత్రం ఆయన నిల్చోలేరు. ఒకవేళ అరవింద్ గారు మీ నాన్నగారు లాగానే ఇట్లా వేల కోట్లు సంపాదించాలి అని ఆయన అనుకుంటే ఇవాళ గీ ఇంట్లో ఆయన ఉండరు. వాళ్ళ కోడళ్ళు కానీ ప్రతి ఒక్కరు కానీ ఇట్లా మేము అందరం కలిసి తిరగము ఆయన కోసం. వాళ్ళు ఇలా ఏసీ రూములలో అందరూ ప్రతి ఒక్కరు ఇంట్లో కూర్చొని ఏ డబ్బులు పడేస్తే మాకే ఓట్లు వస్తాయని మీ లెక్క అనుకునేవాళ్ళు. ఇవాళ మీరు కాలు మీద కాలేసుకొని కాలర్ ఎగలేసుకొని కూర్చున్నారు అక్కడ, మాకు ఎట్లయినా చేసి ఓట్లు వస్తాయని. ఈ అధికారాన్ని దించాలి, ప్రజలందరూ ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ఈ అధికారాన్ని దించాలి, దించితేనే ఆయనకు తెలుస్తుంది మోడీ మానియా నడుస్తుంది, ఈ మోడీ మానియాతో నాకు ఓట్లు పడతాయని ఒక అధికారంతో ఆయన అక్కడ కూర్చున్నాడు. మొన్న వచ్చి చాయ్ పే చర్చలో జగిత్యాలకు వచ్చి ఏం మాట్లాడతారైనా, ఈ మన ఏంటిది జగిత్యాల నుంచి వెళ్ళి జీవన్ రెడ్డి గారు ఎక్కడికో ట్రైన్ కలుపుతా అన్నారు, ఎక్కడికని పక్కోడిని అడుగుతున్నాడు. ఆ పక్కోడు చెప్తున్నాడు మంచిర్యాలకి అని చెప్పేసి. నీకు అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రైన్ రైల్వే కలపాలనేది నీకే తెలియదు అన్నప్పుడు నువ్వెట్లా మాట్లాడతావు అసలు? నువ్వు ఎంపీ ఎట్లా అయినావు నాకు అర్థం కాదు. మీరు ఎంపీ అయినప్పుడు ఇవన్నీ మీకు తెలిసి ఉండాలి కదా. లేకపోతే నేను 7 రైల్వే బ్రిడ్జ్లకు కొబ్బరికాయలు కొట్టినా అని చెప్తారు. ఇదేనా మీరు చేసింది? అసలు మా నాన్నగారు 1994లో ఒక రైల్వే బ్రిడ్జ్ కట్టారు అని చెప్తున్నారు. మరి మీరేం చేసారు? నేను 7 రైల్వే బ్రిడ్జ్లో కొబ్బరికాయలు కొట్టినా అని చెప్తారు. 5 సంవత్సరాలు మీరు చేసిన డెవలప్మెంట్ అదొక్కటేనా? 7 కొబ్బరికాయలు కొట్టంగానే అయిపోయిందా? 7 కొబ్బరికాయలు కొడితే డెవలప్మెంట్ అయిందా? ఇప్పటి వరకు 5 సంవత్సరాలు మీరు చేయాల్సిన డెవలప్మెంట్ ఎంత ఉంది? ప్రభుత్వం మీదుంది, మీరేం డెవలప్మెంట్ చేసిర్రు? జీవనన్న గారు ఇక్కడ మెడికల్ కాలేజ్ కట్టిర్రు, ఇక్కడ వైద్య మన ఎవరిది అగ్రికల్చర్ కాలేజ్ కట్టిర్రు, జేఎన్టీ కాలేజ్ కట్టించిర్రు, ఇక్కడ నాక్ సెంటర్ పెట్టించిర్రు, ప్రతి ఒక్కటి చేసిర్రు. మరి మీరు నిజామాబాద్ ఎంపీ అయ్యుండి ఏం చేసిర్రు? అక్కడ నుంచి ఇక్కడ వరకు ఏమన్నా చేశారా? గర్ల్స్ డిగ్రీ కాలేజ్ కూడా కట్టించారు. మీరు కనీసానికి మీరున్న చోట ఒక కాలేజ్, ఒక ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ కూడా కట్టించలేకపోయారు. ఇది మీరు చేసిన అభివృద్ధి. మీరు ఇంకా జీవన్ రెడ్డి గారి మీద విమర్శిస్తారు. అండ్ వన్ థింగ్ ఒకటే మీకు చెప్తున్నాను, మీరు జీవన్ రెడ్డి అంకుల్ అంటే మీ నాన్నగారు ప్లస్ జీవనన్న గారు ఇద్దరు కలిసి పనిచేశారు కాంగ్రెస్లో కాబట్టి మీరు అంకుల్ అంటే ఒక అర్థం ఉన్నది. కానీ మీ అనుచరులు అంకుల్ అనడానికి రీజన్ ఏంటిది? అది వెటకారమా? అది రెస్పెక్టా? మాకు 100% తెలియాలి. ఒకవేళ మీరు నిజంగా వెటకారం చేసినట్టయితే మేము మీకు ఒకటే వార్నింగ్ ఇస్తున్నాం. మీరు ఫస్ట్ మీ వార్నింగ్ ఇస్తున్నాం ఏంటిది అంటే మీరు ఫస్ట్ కరెక్ట్గా ఉండండి, మీ అనుచరులకు మీరు వార్నింగ్ ఇవ్వండి. నువ్వు ఇంకొకసారి జీవన్ రెడ్డి గారిని అంకుల్ అంటే మాత్రం బాగుండదు, నీకు అంకుల్ ఎక్కడి నుంచి అవుతాడు, నీకేమవసరం మాట్లాడేది అని చెప్పేసి మీరు వాళ్ళని కంట్రోల్లో పెట్టండి. అంటే ఇవాళ కాంగ్రెస్ కార్యకర్తలు అనేది ఒక సముద్రం. ఈ సముద్రాన్ని దాటి మీరు ఒక పిల్ల కాలువ బీజేపీ, ఈ పిల్ల కాలువ మీరు రాగలుగుతారా ఈ సముద్రాన్ని దాటి? మేము గిట్లా అలల్లాగా వస్తే మీ బీజేపీ పార్టీ కొట్టుకపోతుంది, కాంగ్రెస్ మొత్తం ఏదైతే ఉందో మీ కార్యకర్తలు ఏదైతే ఉందో మొత్తం కొట్టుకపోతుంది. అయినా మీరు ఇవన్నీ మాట్లాడుతున్నారు అని అంటే మేమేం అనలేకనా? మా జీవనన్న మాకు ఒకటే చెప్పిండు, అమ్మ వాళ్ళకు తెలియదు, వాళ్ళకి సంస్కారం లేదు, వాళ్ళు మాట్లాడతారు, కానీ మనకు సంస్కారం ఉంది, మనం మాట్లాడొద్దు అని చెప్పారు. కాబట్టి మేము ఇన్ని రోజుల నుంచి ఏది మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నట్టు చేతగాని వాళ్ళమని కాదు. అట్లా అర్థం చేసుకుంటే అది మీకే అన్యాయం జరుగుతుంది. దయచేసి ఒకటే చెప్తున్నా, ఇంకెప్పుడు కూడా జీవన్ రెడ్డి గారిని ఒక్క వన్ వర్డ్ మీరు ఎక్కువ మాట్లాడినా తర్వాత దానికి ఎట్లయితే ఉంటుందో దాన్ని ఏమంటది యాక్షన్కి రియాక్షన్ వేరేలా ఉంటుంది, ముందే చెప్తున్నా. అండ్ మీకు ఒకటే విషయం, మీ కార్యకర్తల దగ్గరనే మీకు కరెక్ట్గా లేదు. ప్రతి ఒక్కరు మీ ఇవాళ బీజేపీ కార్యకర్తలందరూ అరవింద్ గారి ఫోటోని తగలబెట్టిరు, దిష్టి బొమ్మని. మీ అందరికీ వార్నింగ్ ఇస్తున్నాను, బీజేపీ అరవింద్ అయినా శ్రావణి గారైనా ఎవరైనా అరే ఏదైతే జీవనన్న ఉన్నాడో జీవనన్న గురించి ఒక్క వన్ వర్డ్ రాంగ్ మాట్లాడినా ఇక్కడ ఎవ్వరు కూడా ఊరుకోరు. మాకు సంస్కారం ఉంది కాబట్టి మేము సైలెంట్గా ఉంటున్నాం. మేము మా జీవనన్న ఒక్కసారి సరే అమ్మ మీరు ఏమైనా మాట్లాడాలి అనుకుంటే మాట్లాడండి అని అంటే మాత్రం మా సంస్కారాలు దాటి మేము బయటికి రావాల్సి వస్తుంది. అండ్ ప్లీజ్ దయచేసి రేపు రాబోయే సభ వెటర్నరీ కాలేజ్ కోరుట్లలో జరగబోతుంది. అక్కడ మైదానంలో అందరూ తప్పకుండా వచ్చి ఆ సభని విజయవంతం చేయాలని జగిత్యాల చుట్టూ పరిసర ప్రాంత ప్రజలందరికీ ఒకటే విన్నపం చేసుకుంటున్నాను, విజ్ఞప్తి. జై కాంగ్రెస్.